ప్రభువు బల్ల ఎప్పుడు తీసుకోవాలనే దాని గురించి బీవై నుంచి వచ్చి నేర్చుకున్నటువంటి సునీల్ గారు ఏం చెప్తున్నారు ఒకసారి చూద్దాం. రొట్టె ద్రాక్షరసం ఎప్పుడు తీసుకోవాలట? వేషధారణ అనాలా, నటన అనాలా, లేక ప్రభు బల్ల నీ ఇష్టం వచ్చినప్పుడు సంవత్సరానికి ఒకసారి, నెలకు ఒకసారి, నెల ఆదివారం రొట్టె విరవాలి. అంతేగాని సొంత ప్రయత్నాలు, సొంత తెలివితేటలు మనం ఉపయోగించకూడదు. ఏంటంటే నెలకి ఒకసారి లేదా నెలకి రెండు సార్లు అండి. అంటే ఎంత అబద్ధ బోధ అది, ప్రజలను మెప్పించడానికి. మరి నిజంగా ఈయన స్థానిక సంఘంలో ప్రతి ఆదివారం తీసుకుంటారని నేను నమ్ముతున్నాను. పునాది సరిగ్గా లేదు. పునాది వీళ్ళకి క్రీస్తు కాదు, పునాది బీవై నుంచి నేర్చుకున్నారండి. ఆరాధన మనం ఇష్టం వచ్చేట ఎప్పుడు ఏ రోజైనా చెయ్యొచ్చాట. అక్కడ ప్రతి ఆదివారం అని ఉందా అని అంటారు. వీళ్ళ తెలివి తెల్లారినట్లే. కేవలం వాక్యం మీద ఇష్టం లేక సొంత తెలివితేటలు ఉపయోగిస్తూ లాజిక్లు మాట్లాడతారు. యథార్థంగా ఆదివారం మాత్రమే ఆరాధన చేయాల్సి ఉంటుంది. ఆ రోజు నీకు సెలవు ఉన్నా లేకపోయినా, సెలవు పెట్టుకున్నా, చచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్నా సరే ఆదివారం మాత్రమే ఆరాధన చేయాలి. మన ఇష్టం వచ్చిన రోజున ఆరాధన చేయడానికి కుదరదు. ఇష్టం వచ్చిన రోజున రొట్టె ద్రాక్షరసం తీసుకోవడానికి కుదరదు. మేమేదో సాదాసీద వ్యక్తుల దగ్గర, గమాలి గారి పాదాల దగ్గర, పీడీ గారి పాదాల దగ్గర, డాడీ గారి పాదాల దగ్గర, జీడీ గారి పాదాల దగ్గర, బీడీ గారి పాదాల దగ్గర నేర్చుకోలేదు. సాక్షాత్తు ప్రభు పాదాల దగ్గర నేర్చుకోవడం చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళు నేర్పించడానికి. బీవై వాళ్ళు కానీ అక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్ళు కానీ వాళ్ళు పునాదులు సరిగ్గా లేక ఒక ఆయనేమో క్రైస్ట్ చర్చ్ అంటాడు, ఒక ఆయనేమో చర్చ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ అంటాడు, ఇంకొక ఆయనేమో Church of the Lord Jesus Christ అంటాడు, ఇంకొక ఆయనేమో చర్చ్ అపోస్ట్రఫీ ఎస్ పెట్టి క్రైస్ట్ అని అంటాడు. సునీల్ గారు చెప్పింది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఆయన వాక్యం తెలియదు. ఇంకా మీరు అనుకోవచ్చు ఆయన వందల మంది ఆత్మలు, కొన్ని వేల మంది ఆత్మలు కాపాడాడు, నువ్వేం చేసావు యూట్యూబ్లో వీడియో పెడుతున్నావు అని అనుకుంటున్నారేమో. నేను ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నానండి. ఈ వేషధారణ మార్చుకోవాలి, ఈ నటన మార్చుకోవాలండి. ప్రజలు మెప్పించడానికి వాక్యం చెప్పకూడదు. దేవుని కోసం ఆలోచించిన సహోదరి సహోదరులారా, ఏమండి, ఒకసారి రొట్టె ద్రాక్షరసం ఎప్పుడు తీసుకోవాలనే దాని గురించి, ప్రభువు బల్ల ఎప్పుడు తీసుకోవాలనే దాని గురించి బీవై నుంచి వచ్చి నేర్చుకున్నటువంటి సునీల్ గారు ఏం చెప్తున్నారు ఒకసారి చూద్దాం. ఆయన అక్కడి నుంచి విడిపోవచ్చు, వాళ్ళ పునాది ఎలా ఉందో ఒకసారి చూద్దాం, ఆయన మాటలోనే చూద్దాం ఒకసారి.
నిజంగా యేసు క్రీస్తు రక్తము మన కళ్ళ ముందుకు వస్తుంది, నిబంధన ఏమైనా జ్ఞాపకానికి వస్తుందండి. ప్రతి ఆదివారము లేదా నెలకొకసారి, నెలకు రెండు సార్లు ఆరాధనలో భాగంగా ఇదిగో ప్రభు మనకిచ్చిన దానిని మనం చెయ్యాలి, ఆయన శరీరము ఆయన రక్తము అని.
చూడండి, ఏమండి ఏమంటున్నారు సహోదరులు మాట్లాడుతూ, రొట్టె ద్రాక్షరసం ఎప్పుడు తీసుకోవాలట? ప్రతి ఆదివారం అని చెప్పకుండా ఆదివారము నెలకు ఒక్కసారో రెండు సార్లు అంటే దీన్ని మనం ఏమనాలి? ఒక వేషధారణ అనాలా, నటన అనాలా, లేకపోతే ఏమనాలి? ఉదాహరణకి ఒక డినామినేషన్ దగ్గరికి వెళ్ళాం, వాళ్ళకి బోధ ఎక్కదు అని అనుకున్నప్పుడు దాని గురించి మాట్లాడకుండా అయినా ఉండాలి. కానీ మాట్లాడే అవకాశం వస్తే వాళ్ళని మెప్పించాలని నెలకు ఒక్కసారో నెలకి రెండు సార్లు ప్రభు బలని నీ ఇష్టం వచ్చినప్పుడు సంవత్సరానికి ఒకసారో నెలకు ఒకసారో నెలకు రెండు సార్లు మీ ఇష్టం వచ్చినట్టు తీసుకోండి అని ఎక్కడైనా బైబిల్ చెప్తుందా అని అంటే, అసలు ప్రభు బల్ల ఎప్పుడు తీసుకోమని చెప్తుంది అని అంటే ఒకసారి చూద్దాం. అపోస్తలుల కార్యములో ఇరవయో అధ్యాయము ఏడో వచనం చూద్దామండి. అపోస్తలుల కార్యములో ఇరవయో అధ్యాయము ఏడో వచనం చూస్తే అక్కడ మాట్లాడుతుంది మాట ఉంది. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు. ఎప్పుడు ఎప్పుడు రొట్టె విరవాలి? ఆదివారమున రొట్టె విరవాలి. అంతేగాని సొంత ప్రయత్నాలు సొంత తెలివితేటలో మనం ఉపయోగించకూడదండి. వాక్యం ఏం చెప్తుంది? రొట్టె ఆదివారం నాడు తీసుకోవాలి, ఆదివారం నాడు విరవాలి. మరి ఏంటి ప్రజల్ని మెప్పించడం కోసం ఏమంటున్నారు? నెలకు ఒకసారి ఒకసారి చూద్దాం అండి ఆయన మాటలు మళ్ళీ ఒకసారి చూద్దాం అసలు ఏమంటున్నారు.
దేవుని పిల్లలారా, నిజంగా యేసు క్రీస్తు రక్తము మన కళ్ళ ముందుకు వస్తుంది. నిబంధన ఏమైనా జ్ఞాపకానికి వస్తుందా? ప్రతి ఆదివారము లేదా నెలకొకసారి, నెలకు రెండు సార్లు.
ఏంటంటే నెలకి ఒకసారి లేదా నెలకి రెండు సార్లు అండి. అంటే ఎంత అబద్ధ బోధ అది ప్రజలను మెప్పించడానికి. మరి నిజంగా ఈయన స్థానిక సంఘంలో ప్రతి ఆదివారం తీసుకుంటారని నేను నమ్ముతున్నాను. మరి ఈయనేమో అలా చేస్తూ వాక్య ప్రకారంగా ఉంటూ బయట వాళ్ళకి మాత్రం ఎలా చెప్తున్నారు? వాక్య ప్రకారం అంటే ఆయన ఏం సంపూర్ణంగా వాక్య ప్రకారంగా ఏం లేరు. మరి ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రాబ్లం ఎక్కడంటే పునాది. పునాది సరిగ్గా లేదు. పునాది వీళ్ళకి క్రీస్తు కాదు, పునాది బీవై నుంచి నేర్చుకున్నారండి. అందువల్ల ప్రజల్ని మెప్పించడం కోసం ఉదాహరణకి మరి సో ఇక్కడ నుంచి బీవై నుంచి నేర్చుకున్నటువంటి వాళ్ళు చాలామంది దుబాయ్ కానీ కువైట్ కానీ వెళ్తూ ఉంటారు. అక్కడ ఆరాధన ఎప్పుడు జరుగుతుందో తెలుసా? శుక్రవారం ఆరాధన జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఆదివారం డ్యూటీ ఉంటుంది, శుక్రవారం వాళ్ళకి శన సెలవు. మనకు ఆదివారం ఎలా సెలవో వాళ్ళ శుక్రవారం ఎలా సెలవు. ఆరాధన ఎప్పుడు చేస్తారంటే శుక్రవారం చేస్తారు. మన ప్రసాద్ రెడ్డి గారు కూడా ఒక వాక్యంలో మాట్లాడుతూ ఆరాధన మనం ఇష్టం వచ్చేట ఎప్పుడు ఏ రోజైనా చెయ్యొచ్చట అలాగే చెప్తుంది బైబిల్. మరి అలాగైతే శనివారం ఆరాధన చేస్తున్నారు కదండి సెవెంత్ డే వాళ్ళు, మరి వాళ్ళని ఎందుకు అపోజ్ చేస్తున్నాం మనం? అది తప్పనే కదా అపోజ్ చేస్తున్నాం. ఆరాధన ఇష్టం వచ్చిన రోజున చేయొచ్చనుందా? రొట్టె ప్రభు బల్లని ఇష్టం వచ్చిన రోజున తీసుకొచ్చానుందా? ప్రతి ఆదివారం తీసుకొచ్చా. చాలామంది లాజిక్ ఉపయోగిస్తారు. లాజిక్ ఎందుకు ఉపయోగిస్తారంటే వీళ్ళకి వాక్యం సరిగా అర్థం కాక, సరిగ్గా చెప్పక, సరిగ్గా వీళ్ళ వినక, సరిగ్గా చదవక, పరిశుద్ధాత్మ సహాయం వీళ్ళకి లేక ఏమని అంటారంటే అక్కడ ప్రతి ఆదివారం అని ఉందా అని అంటారు. వీళ్ళ తెలివి తెల్లారినట్లే. ఉదాహరణకి దేవుడు నన్ను ఏడో దినాన్ని విశ్రాంతి దినం అన్నాడు పాత నిబంధనలో. విశ్రాంతి దినాన్ని నన్ను ఆచరించమని, నన్ను ఆరాధించాలి అని అన్నాడు. ఏడో దినాన్ని అన్నాడు కాబట్టి పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది నెలల్లో ఆ తారీఖులో ఆరాధించుద్దా? అంటే ప్రతి విశ్రాంతి దినాన్ని అని చెప్పాలా? క్లియర్గా అక్కర్లేదు కదా. ఏడో రోజు అని చెప్తున్నాడు, నన్ను ఆరాధించమని చెప్తున్నాడు. మరి ఏడో రోజు అయితే నెలలో మరి ఇంకా చాలా రోజులు ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు, పద్నాలుగో రోజు, ఇరవై ఒకటో రోజు అవన్నీ కూడా విశ్రాంతి దినాలే కదా. మరి మరి అవి ఎందుకు ఆచరించకూడదు? మరి అంటే వీళ్ళకి వాక్యం తెలియక, కేవలం వాక్యం మీద ఇష్టం లేక సొంత తెలివితేటలు ఉపయోగిస్తూ లాజిక్లు మాట్లాడతారు. ఉదాహరణకి పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసినప్పుడు వాళ్ళు చెప్తూ ఉంటారు, అక్కడ ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. వాళ్ళు ఏం చెప్తారంటే, ఆదివారం సెలవు అమ్మ స్కూల్ కంటే. ఏమంటే ప్రతి ఆదివారమా అని అడిగితే వాళ్ళని ఎలా చూస్తారండి? అసలు వీడికి బుద్ధి జ్ఞానం ఉందా అని చూస్తారండి. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక కంపెనీలో జాయిన్ అయ్యాడు. వాడికి కూడా కొన్ని పాలసీస్, ఆ కంపెనీ పాలసీస్ చెప్తూ సాటర్డే సండే హాలిడే అమ్మా అన్నారు అనుకోండి. సార్ ప్రతి సాటర్డేనండి, ప్రతి సండేనండి అని అన్నాను అనుకోండి, అసలు వీడికి ఇంటర్వ్యూ చేసినాడు ఎవడరా అంటారండి. అంటే దేవుడు ఆరాధించమన్నది ఆదివారం, నీ ఇష్టం వచ్చిన రోజుని కాదు. శుక్రవారం సెలవు అయితే శుక్రవారం చేయి. ఇక్కడ వీళ్ళు కూడా దుబాయ్ కువైట్ వెళ్ళి వాళ్ళకి సపోర్ట్గా చాలామంది బీవై నుంచి నేర్చుకున్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి ఏమంటున్నారు అని అంటే, నా ఇష్టం మీరు పర్లేదండి, ఏ రోజు చేసినా పర్లేదండి, శుక్రవారం చేస్తే ఏంటి, ఎప్పుడు చేస్తే ఏంటి అని. ఒకవేళ మన ఇండియాలో భారతదేశంలో ఆదివారం మనకి సెలవు ఇవ్వకుండా అలాంటి రూల్ తీసుకొచ్చినా సరే, మనం ఖచ్చితంగా బైబిల్ పాటిస్తున్నటువంటి వాళ్ళు యథార్థంగా ఆదివారం మాత్రమే ఆరాధన చేయాల్సి ఉంటుంది. ఆ రోజు నీకు సెలవు ఉన్నా లేకపోయినా, సెలవు పెట్టుకున్నా, చచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్నా సరే ఆదివారం మాత్రమే ఆరాధన చేయాలండి. నీ ఇష్టం వచ్చిన రోజున ఆరాధన చేయడానికి కుదరదు, నీ ఇష్టం వచ్చిన రోజున రొట్టె ద్రాక్షారసం తీసుకోవడానికి కుదరదు. అలాగే చూడండి, ఎందుకు పదే పదే బీఓఏల గురించి మాట్లాడుతున్నానంటే, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ సత్యానికి దగ్గరగా ఉన్నారండి. వీళ్ళకి కొంచెం చెప్తే ఆంధ్ర తెలంగాణలో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కొన్ని లక్షల మంది ఫాలోవర్స్, బీవై వాళ్ళు కానీ బీవై నుంచి వచ్చిన వాళ్ళు కానీ వీళ్ళందరికీ కొన్ని లక్షల మంది కోట్లలో ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ సరిచేస్తే ఇంకా పరిపూర్ణులు అవుతారనే ఉద్దేశంతో దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. నిన్న బీఓయూ డైరెక్టర్ గారి కుమారుడు నిన్న మాట్లాడుతూ నా వీడియోలకి స్పందిస్తూ నా పేరు చెప్పకుండా ఆయన అన్నారు, ఒరేయ్ ఒరేయ్ నీకు దమ్ముంటే రారా, ఫేస్ టు ఫేస్ రారా. ఒక వీడియోలేమో ఆడు పిల్లోడు చిన్నడాడు నాకు తమ్ముడు నా మీద యుద్ధానికి ఎలా వస్తాడని ఒక వీడియోలో అన్నారు నవ్వుతూ. ఇంకో వీడియోలోనేమో ఒరే దమ్ముంటే రారా, ధైర్యంగా రారా, ముందుకు రారా, ఇక్కడికి రారా, నువ్వు నేర్చుకోరా అన్నారు. ఏమన్నా నేను వీడియో పెట్టింది నేర్చుకోవడానికి కాదు, నేర్పించడానికి. ఇప్పుడు కూడా వీడియోలు పెడుతున్నది నేను నేర్పించడానికి, నేర్చుకోవడానికి కాదు. మేమేదో సాదాసీదా వ్యక్తుల దగ్గర, ఏ గమాలియల పాదాల దగ్గర, పీడీ గారి పాదాల దగ్గర, డాడీ గారి పాదాల దగ్గర, జీడీ గారి పాదాల దగ్గర, బీడీ గారి పాదాల దగ్గర నేర్చుకోలేదు. సాక్షాత్తు ప్రభు పాదాల దగ్గర నేర్చుకోవాలని చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళు నేర్పించడానికి. మాలో కొన్ని కొన్ని కూడా లోపాలు ఉంటాయి.
డాక్ట్రిన్ పరంగా ఏ తప్పులు ఉండవు. మేము మేము చేస్తున్నటువంటి క్రియల్లో కానీ మాటల్లో కానీ లోపాలు ఉంటే మీరు చెప్పినప్పుడు ఖచ్చితంగా నేర్చుకుంటాం, అందులో ప్రాబ్లం లేదు. డాక్ట్రిన్లో ఏ విధమైనటువంటి తప్పు లేదండి. చర్చ్ ఆఫ్ క్రైస్ట్ని సరిచేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరు లేరు, ఉండబోరు కూడా. ఎందుకంటే చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అంటే రియల్ చర్చ్ ఆఫ్ క్రైస్ట్. అందులో ఏ బోధ తప్పని నేను పేరు పెట్టుకున్న వాళ్ళు మాత్రమే. దయచేసి సహోదరి సహోదరులు ఆలోచించండి. బీవై వాళ్ళు కానీ అక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్ళు కానీ వాళ్ళు పునాదులు సరిగ్గా లేక ఒక ఆయనేమో క్రైస్ట్ చర్చ్ అంటాడు, ఒక ఆయనేమో చర్చ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ అంటాడు, ఇంకొక ఆయనేమో Church of the Lord Jesus Christ అంటాడు, ఇంకొక ఆయనేమో చర్చ్ ఎపాస్ట్రఫీ ఎస్ పెట్టి క్రైస్ట్ అని అంటాడు. ఏమంటే రకరకాల క్రైస్ట్, సారీ క్షమించండి, క్రైస్ట్ ఎపాస్ట్రఫీ ఎస్ పెట్టి చర్చ్ అని క్రైస్ట్ చర్చ్ అని అంటారు. రకరకాల అంటే వీళ్ళకి పునాది లేదు, ఐక్యంగా ఉండాలని తెలియదు వీళ్ళకి, ఒక్కదాని మీద ఉండాలని తెలియదు. ఇంకొక ఆయన అంటాడు ఏ సంఘమైనా ఒకటేనేమో ఒక ఆయన అంటాడు. ఏ మనకు సిద్ధాంతాలు అవసరం లేదు బ్రదర్, ఏదైనా ఒకటైనా అబద్ధం. అంటే వీళ్ళందరూ వేషధారులు, నటన నటిస్తూ ఉన్నారు, ఎదుటి వాళ్ళని గెలుచుకోవడానికి అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి తెలియనిది ఏంటంటే ప్రభువుని బాధ పెడుతున్నారండి. తన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి సంఘాన్ని అవమానిస్తున్నారు. దానిలో ఉన్నటువంటి వాక్యాన్ని వీళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా సరే చూస్తున్న వాళ్ళు మీరు కూడా జాగ్రత్తగా ఆలోచించండి, వాక్యం అలాగ ఉన్నదా లేదా? సునీల్ గారు చెప్పింది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఆయన వాక్యం తెలియదు ఇంకా. మీరు అనుకోవచ్చు ఆయన వందల మంది ఆత్మలు, కొన్ని వేల మంది ఆత్మలు కాపాడాడు, నువ్వేం చేసావు యూట్యూబ్లో వీడియో పెడుతున్నావు అని అనుకుంటున్నారేమో. నేను ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నానండి. మిగిలినప్పుడు మేము కూడా చాలా సేవ చేస్తున్నాం. కానీ వాక్యం సరిగ్గా లేనప్పుడు ఒక అబద్ధ బోధతో, ఒక తప్పుడు బోధతో కొన్ని లక్షల మంది ఆత్మలు అది కన్నా, లేదంటే ఆత్మ ఆత్మలు రక్షించినా అది వృధానే, వ్యర్థం. అది అవి నిజమైనటువంటి ఆత్మలు కాదు, దేవునికి ఇష్టమైనటువంటి ఆత్మలు కాదు, మంచి పునాది మీద కట్టినటువంటి ఆత్మలు కాదు, సజీవమైన రాళ్ళు కాదు అవి. ఇంకా నిర్జీవమైన రాళ్ళుగానే మీరు మిగులుస్తున్నారంటే దయచేసి ఈ వేషధారణ మార్చుకోవాలి, ఈ నటన మార్చుకోవాలండి. ప్రజలను మెప్పించడానికి వాక్యం చెప్పకూడదు. ప్రజలు ఏదో ఫీల్ అవుతారేమో, మళ్ళీ నన్ను పిలవరేమో అనుకుని వాక్యం చెప్పకూడదు. దేవుడు బాధపడతారేమో, దేవుడు ఫీల్ అవుతాడేమో అని దయచేసి దేవుని కోసం ఆలోచించండి సహోదరి సహోదరులారా. దయచేసి బీవై వాళ్ళు, బీవై నుంచి వచ్చినటువంటి వాళ్ళ నుంచి ద్వేషించిన వాళ్ళ నుంచి విడిపోయినా సరే మీ బోధలు చాలా సరి చేసుకోవాలన్నాయి. ఇంకా అనేకమైనటువంటి బోధలు బయట పెట్టడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. అందరికీ వందనాలండి. God bless you. Thank you.